కాసేపట్లో ఉస్మానియా కొత్త హాస్పిటల్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు భూమి పూజ చేయనున్నారు. గోషామహల్ స్టేడియంలో సుమారు రెండు వేల పడకల సామర్థ్యంతో కొత్త హాస్పిటల్ను నిర్మించనున్నారు. ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్న హాస్పిటల్ కార్పొరేట్ స్థాయిలో సౌకర్యాలు కల్పించనున్నారు. ప్రతి డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ఆపరేషన్ థియేటర్, ఐసీయూ వార్డ్ సహా గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటే చోట డయాగ్నోసిస్ సేవలను అందుబాటులోకి తేనున్నారు. ఐదు వందల బెడ్లతో ఇంటెన్సివ్ కేర్ యూనిట్, ముప్పై స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాలు ఉండనున్నాయి. అధునాతన వసతులతో నలభై ఒక్క ఆపరేషన్ థియేటర్లు అందుబాటులోకి తీసుకురానున్నారు. హాస్పిటల్ కు అనుగుణంగా డెంటల్, నర్సింగ్, ఫిజియోథెరపీ కాలేజీలు ఉండనున్నాయి. విద్యార్థులు, స్టాఫ్ కోసం రెసిడెన్షియల్, ప్లే జోన్లు, పేషెంట్ అటెండర్ల కోసం ధర్మశాల ఏర్పాటు చేయనుంది సర్కార్. రెండు వేల కార్లు, వెయ్యి బైకులకు సరిపడా అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఫెసిలిటీ కల్పించనున్నారు. ఇక నయా ఉస్మానియాకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అనిల్ అందిస్తారు. అనిల్,
ఎస్ రవంతి, పదకొండు గంటల నలభై నిమిషాలకు సీఎం రేవంత్ రెడ్డి గోషామహల్ స్టేడియంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉస్మానియా ఆసుపత్రికి శంకుస్థాపన చేయనున్నారు. సో ప్రజెంట్ మాత్రం దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. సో అత్యధిక అంటే అంతర్జాతీయ స్థాయిలో అత్యధిక హంగులతో కూడినటువంటి పరికరాలతో ఈ ఉస్మానియా హాస్పిటల్ అందుబాటు అందుబాటులోకి రానుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే పేరుగాంచిన, అంటే భారతదేశంలోనే కూడా చెప్పొచ్చు, భారతదేశంలోనే పేరుగాంచిన హాస్పిటల్ ఈ ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి పేద ప్రజల కోసం ఎంతో ఎన్నో రకాల వైద్య సేవలు అందించినటువంటి ఆ ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించి కొత్తగా ఈ గోషామహల్ స్టేడియంలో తెలంగాణ ప్రభుత్వం నిర్మించబోతుంది. అంటే ఇది గత పదేళ్లుగా చాలా కాలం ఉన్నటువంటి చాలా పోరాటాలు చేస్తున్నారు. ఈ ఉస్మానియా హాస్పిటల్కి సంబంధించి అటు డాక్టర్లే కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ చాలా సమస్యలు బారిన పడేవారు ఉన్నారు. సో దీనికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ శంకుస్థాపన చేయనున్నారు. సో పూర్తిగా ఇక్కడ బాయ్స్ హాస్టల్తో పాటు ఆడిటోరియం, తర్వాత ధర్మశాల, తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫైర్ స్టేషన్ కూడా పూర్తిగా ఏర్పాట్లు చేశారు. సో మరికొద్ది సేపట్లో రానున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఇటు గోషామహల్ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి ఆ సమితి సభ్యులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈ ఇండ్ల మధ్యలో ఈ హాస్పిటల్ నిర్మించడం సరికాదంటూ కూడా నిన్నటి నుండి కూడా ఇటు ధర్నాలు నిరసనలు చెప్తున్న పరిస్థితి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇటు ఇప్పటికే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో భద్రత భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఈ గోషామహల్కు సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారిని కూడా ఎక్కడికక్కడ పికెటింగ్ నిర్వహించారు. ఎందుకంటే ఒక్కరిని కూడా బయటికి కూడా పంపించినటువంటి పరిస్థితి. ఇటు శంకుస్థాపన జరిగేటువంటి లోపలికి కూడా వచ్చేవారిని ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే లోపలికి పంపిస్తున్నారు. అనుమానం ఉన్న వారిని మాత్రం ఖచ్చితంగా బయటికి పంపిస్తున్నారు. ఎందుకంటే దీన్ని ఇప్పటికే కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ రోజు జరిగే ఈ భూమి పూజను కూడా అడ్డుకుంటామని చెప్పడంతో పూర్తి స్థాయిలో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ చెకింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఇక్కడ కొత్త ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించినటువంటి ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఆసుపత్రిలో మాత్రం నూతన టెక్నాలజీతో ఇటు అన్ని కిడ్నీ, లివర్ సంబంధించినటువంటి అన్ని ఆ రోగాలకు సంబంధించినటువంటి అన్ని వసతులతో కూడినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో మరికొద్ది సేపట్లో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి పదకొండు నలభై ఐదు నిమిషాలకు భూమి పూజ చేస్తారు. అనంతరం ఈ ఇక్కడ నుండి ఏదైతే ఈ ఉస్మానియా ఈ గోషామహల్ స్టేడియంలో ఉన్నటువంటి ఈ ఇప్పటి వరకు కూడా ఈ స్టేడియం మొత్తం కూడా పోలీసులకు సేవలు అందించింది. కానీ ఇప్పటి నుండి రోగుల కోసం చికిత్స రోగుల చికిత్స కోసం ఈ ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించినటువంటి సేవలు అందించనుంది. సో నూతన టెక్నాలజీతో మాత్రం ఇప్పుడున్నటువంటి అంటే ఉస్మానియా ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ అత్యధిక టెక్నాలజీతో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి ఇక్కడ ఏర్పాటు చేయడం. మొత్తంగా రెండు వేల పైగా రెండు వేలకు పైగా సంబంధించినటువంటి నూతన ఐసీయూకి సంబంధించిన అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి టెక్నాలజీతో ఉన్నటువంటి ఐసీయూ బెడ్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. సో మరికొద్ది సేపట్లో మాత్రం ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నారు. అంటే వచ్చే వందేళ్లకు సంబంధించినటువంటి బెడ్స్ కానీ, ఆ టెక్నాలజీ కానీ, దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ పూర్తి స్థాయిలో ఈ గ్రౌండ్ లోకి అంటే ఈ ఉస్మానియా ఆసుపత్రిలో శంకుస్థాపన చేయనున్నటువంటి ఈ ఆసుపత్రిలోకి వారిని తీసుకురానున్నారు. వారికి ఇక్కడ సేవలు కూడా అందించనున్నారు. ఎందుకంటే గత కొన్ని గత కొన్ని ఏళ్లుగా ఉస్మానియా ఆసుపత్రిలో పెచ్చులు ఊడిపోతుంది. వర్షాకాలం వచ్చినప్పటి నుండి కూడా అక్కడ సమస్యలు ఏర్పడతాయి. మనం గతంలో కూడా చూసాం, వర్షాకాలం పరిస్థితిలో పూర్తిగా లోపలికి కూడా వర్షం నీరు వచ్చినటువంటి పరిస్థితి. సో అప్పటి నుండి కూడా కొత్త నిర్మాణం, కొత్త భవన నిర్మాణం కావాలంటూ కూడా చాలా మంది వేడుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో మరికొద్ది సేపట్లో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా నయా ఆసుపత్రికి శంకుస్థాపన చేయనున్నారు.